Crime Counter NUS, ప్రజా సంక్షేమమే అంతిమ లక్ష్యం.
Crime Counter News ఛానల్కి స్వాగతం. సూర్యాపేట జిల్లా మేళ్లచెరువు మండలంలోని స్వయంభు శంబులింగేశ్వర స్వామికి కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర నాయకులు, ప్రముఖ న్యాయవాది కేఎల్ఎన్ ప్రసాద్ ఆధ్వర్యంలో గురువారం ఘనంగా అన్నాభిషేకం నిర్వహించారు. ఈ కార్యక్రమాన్ని ఆలయ ప్రధాన అర్చకులు కొంకిపాక శివ విష్ణువర్ధన్ శర్మ, కొంకిపాక శివ ధనంజయ శర్మ మంత్రోచ్చరణలతో, వేద మంత్రాలతో నిర్వహించి పంచామృతాలతో అన్నం, మేగడ, పెరుగుతో ఘనంగా అభిషేకం నిర్వహించి భక్తులకు ప్రసాదంగా పంచిపెట్టారు. ఆలయ అర్చకులు కేఎల్ఎన్ ప్రసాద్కు పూలమాలలతో, శాలువాలతో సత్కరించారు. ఈ కార్యక్రమంలో ఆలయ కమిటీ చైర్మన్ శాగంరెడ్డి శంభిరెడ్డి, ఈవో నాగేళ్ల శంభిరెడ్డి, భక్తులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు. చూస్తూనే ఉండండి Crime Counter News channel.
Rajendra Reddy నామధేయస్య, అరుణ నామధేయస్య, ధనుష్ రెడ్డి నామధేయస్య, శ్రీకృతి నామధేయస్య, భారతమ్మ నామధేయస్య సహకుటుంబస్య కౌండిన్య గోత్రోద్భవస్య కిరణ్ ప్రసాద్ నామధేయస్య, విజయలక్ష్మి నామధేయస్య, శ్రవణ్ కుమార్ నామధేయస్య, సాయి మణీంద్ర నామధేయస్య, లింగమ్మ నామధేయస్య సహకుటుంబస్య కస్తూరి గోత్రోద్భవస్య ద్రావే అంధస్సస్పదే కలిత్రినీలలోహితాం ఏతాం పురుషామేషాం కించిదం నామతః యాదే రుద్రా శివా విశ్వాస వేదతే. ఓం త్ర్యంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుకమివ బంధనాత్ మృత్యోర్మోక్షే మామృతాదో. ఓం నమో భగవతే రుద్రాయ విష్ణవే మృత్యోర్మే పాహి. పృథ్వే స్వాహా, మృత్వే స్వాహా, ప్రాణానాం ప్రతిరుద్రో మా విశాంతకः తేనానేనాప్యాయస్వ సదా శివో సర్వాయజమానస్య ఆయుర్వర్ధతాం.
మహాదేవ్ శంభో శంకర.
यो रुद्राग्नो यो यो శరీశ యో రుద్రో స్వామివరవేశ తస్మై రుద్రాయ నమో
కట్ట ఎప్పుడు పోసింది?
నమో రుద్రాయ విష్ణవే ముక్తిర్మే పాహి మమ యజమానస్య సర్వాపమృత్యుర్నః ఆయుర్వర్ధతాం.
గోడం కాడి, గోడం కాడి. అడుగు పోయేద్దాం.
ఓం ఏకాదమే
ఆ తలుపు తలుపు తీసుకున్న వాళ్ళు లైన్ లైన్ పెట్టండి.
ఓం
నమః శివాయ.
శతమానం భవతి శతాయ పురుషదేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి. సుఖీ భవ, సుఖీ భవ, సర్వకార్య మనోవాంఛాఫలసిద్ధిరస్తు. స్వామినః శ్రీ ఇష్టకామేశ్వరే శ్రీ స్వయంభో.
కార్తీక మాసం చివరి రోజైన అమావాస్య తిథి సందర్భంగా సూర్యాపేట జిల్లాలోని మేళ్లచెరువు మండల కేంద్రంలో స్వయంభుగా వెలిసిన పరమశివునికి స్వయంభుగా వెలిసి శంభులింగేశ్వర స్వామిగా పిలువబడే శివపరమాత్మునికి అన్నాభిషేకం ఘనంగా నిర్వహించడం జరిగింది. ఆలయ ప్రధాన అర్చకులు కొంకపాక శివ విష్ణువర్ధన్ శర్మ, కొంకపాక శివ ధనుంజయ శర్మ గార్ల ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించడం జరిగింది. శివపరమాత్మునికి అభిషేకాలు అంటే చాలా ఇష్టం. అదేవిధంగా ఆవు పాలతో అభిషేకిస్తే సకల ఐశ్వర్యాలు కలుగుతాయని, పంచామృతాలకు ఒక్కో విధంగా ఫలితం ఉంటుంది, అన్నాభిషేకానికి కూడా సుఖజీవనం ఉంటుందని చెప్పి ఆ శివపరమాత్ముని ఆశీస్సులు మిత్రులకు, శ్రేయోభిలాషులకు, ఈ ప్రాంత ప్రజలకు అందరికీ సమృద్ధిగా లభించాలని అన్నాభిషేకం ఈరోజు నిర్వహించడం జరిగింది. శివపరమాత్ముని ఆశీస్సులు అందరికీ లభించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఓం నమః శివాయ.